ఈ ప్రభాత వేళ మన జోసెఫ్ నిలయం తోట ఎంత ప్రశాంతతగా ఉంది చూడండి. చిరుగాలి ఆకులను మెల్లగా అలరిస్తుంది. పువ్వులు తమ సుగంధాన్ని నలుదిశలా వ్యాపింపచేస్తున్నాయి. పక్షులు తమ కిలకిలారావాలతో దేవుని స్తుతిస్తున్నాయి. రవికిరణాలు ఈ తోటను పసిడి కాంతులతో ప్రకాశింపచేస్తున్నాయి. అదిగో జేఎంజే కన్యాస్త్రీలు వారి అనుదిన ప్రార్థన కొరకు సన్నద్ధమవుతున్నారు.
సిస్టర్, ఈ తోటలో కూర్చుంటే మనసు ఎంత ఆహ్లాదంగా ఉందో. ప్రతి పువ్వు, చిరుగాలి దేవుని ప్రేమను గుర్తు చేస్తున్నాయి.
అవును సిస్టర్, ఈ నిశ్శబ్దంలో నాలో ఒక ప్రశ్న ఉదయించింది.
ఏమిటా ప్రశ్న జెస్సీ?
ఎందుకు మన తోటలోనే మన అనుదిన ప్రార్థనలను ప్రారంభించాం?
నీ సందేహంలోనే సమాధానం ఉంది జెస్సీ. ఈ విరబూసిన కుసుమాల పరిమళం ఏదైనా గుర్తు చేస్తుందా?
ఆ మన చుట్టూ ఉన్న తోటలో వికసించిన పువ్వులా ఒక పునీతురాలి జీవితం దేవుని ప్రేమలో వికసించింది. ఆమె ప్రేమ, సేవ, వినయం అందరినీ తాకాయి.
ఆమె ఎవరో కాదు, సెయింట్ రోస్ ఆఫ్ లీమా. ఆమె జీవితం నిశ్శబ్దంలో సాగే ఓ సంగీతం. పువ్వులా పుట్టి పరిమళంలా పంచిన ప్రేమ, స్ఫూర్తిగా మారిన చిరునవ్వు. ఆమె ఒక అద్భుతం, అనిర్వచనీయం. ఎందుకంటే ఆమె మరణించిన రోజున పెరు దేశమంతటా రోజా పూల వర్షం కురిసి ఆ నగరమంతా గులాబీల పరిమళాలతో విస్తరించింది. అప్పుడు ఆ దేశ ప్రజల హృదయాలు పులకరించబడ్డాయి. ఆమె కథ మనకు పేదలలో దేవుని చూడమని, ప్రేమతో సేవ చేయమని, త్యాగాన్ని పవిత్రతకు మార్గంగా స్వీకరించమని బోధిస్తుంది. మన ఈనాటి ప్రార్థనలో ఆమె యొక్క ధన్య జీవితాన్ని స్మరించుకుందాం.
అది పదహారవ శతాబ్దం. దక్షిణ అమెరికాలోని పెరు దేశంలో లిమా అనే పట్టణంలో జన్మించిన ఒక చిన్న పాప గాథ ఇది. ఆమె పేరు ఇసబెల్. ఆమె పదిహేను వందల ఎనభై ఆరవ సంవత్సరంలో గాస్పర్ ఫ్లోరెస్, మరియా డి ఒలీవాలకు జన్మించిన ఆణిముత్యం. ఆమె తండ్రి స్పానిష్ సైన్యంలో ఒక అధికారి. తల్లి ఆచార సంపన్నమైన క్రైస్తవురాలు. అందరి ప్రేమ అనురాగాల మధ్య పెరిగిన బాలిక అయినప్పటికీ చిన్ననాటి నుంచే వినయం, సేవాభావం, భగవంతుని మీద గొప్ప విశ్వాసం కలిగి ఉండేది. కాలం గడిచే కొద్దీ ఆమె అందం గులాబీ పువ్వులా వికసించింది.
ఇసబెల్, నీ ముఖం రోజా పువ్వులా ప్రకాశిస్తుంది. ఇకపై నిన్ను రోజా అని పిలుస్తాను.
రోజా, అది నీకు సరైన పేరు. నువ్వు దేవుని ప్రేమలో వికసించే పువ్వువు కదా.
అమ్మా, నాన్న, నేను ఈ అందాన్ని దేవునికి అర్పిస్తాను.
రోజా వయస్సులో ఎదుగుతున్న కొద్దీ దేవుని పట్ల ఆమె ప్రేమ మరింత బలపడింది. ఆమె ప్రార్థనలో, సేవలో, మౌన ముద్రలో ఆనందం కనుగొంది. ఒకరోజు ఆమె తన ప్రార్థనలో,
ప్రభు, నా జీవితమంతా నీకే సమర్పితం. నాలోని ప్రేమ, శ్రమ, సంతోషం అన్నీ నీకోసమే
అని ప్రార్థించింది. రోజా పెరుగుతున్న కొద్దీ ఆమె అందానికి అందరూ ఆకర్షితులైనారు. కానీ రోజాకి మాత్రం శారీరక అందం పట్ల మమకారం ఎంతమాత్రం లేదు. ఆమె హృదయానందమే ప్రధానమని గ్రహించింది.
మరియా, మన రోజాకి యుక్త వయసు వచ్చింది. పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించే సమయం ఆసన్నమైనది.
రోజా, నీ రూపం ఎంత సుందరమైనదో. నీకు మంచి భర్త, మంచి భవిష్యత్తు అన్నీ లభిస్తాయి.
అమ్మా, నేను ఎవరికో భార్యను కాను. నేను దేవుని కోసం మాత్రమే జీవించాలనుకుంటున్నాను. ఆయన సేవే నా జీవితం.
రోజా మనసు కఠినమైనది కాదు, కానీ అచంచలమైనది. దేవుని సేవ కోసం లిమాలోని పేదలకు, అనారోగ్యులకు తనను అర్పించింది. సెయింట్ క్యాథరిన్ ఆఫ్ సియోనా జీవితం నుండి ప్రేరణ పొందింది. తన ఇంటినే ప్రార్థన మరియు సేవా కేంద్రంగా మార్చుకుంది.
రోజా తల్లి, మా పాపకి మందులు దొరకడం లేదు. మా ఇంట్లో ఆహారమూ లేదు.
అమ్మా, కలవరపడకండి. దేవుని దయ మీ మీద ఉంది. ఇది తీసుకోండి. మీ పిల్లలకు మందు, మీకు ఆహారం.
మీరు దేవుని దూతలా ఉన్నారు. మీ చేతలలో ప్రేమ ఉంది. ఆమె జీవితాంతం కఠిన నియమాలను పాటించింది. ఆరోగ్యం బలహీనమైనా దేవునిపై విశ్వాసం ఏమాత్రం సన్నగిల్లలేదు. ఆరోగ్యం కుదుటపడకపోయినా ఆమె ముఖంలో చిరునవ్వు పోలేదు. ఆమె చివరి మాటలు కూడా సేవా తత్పరత గురించే. రోజా పదహారు వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో స్వర్గానికి చేరింది. ఆమె మరణానంతరం కూడా ఆమె చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచాయి. పదహారు వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో పదవ పోప్ క్లెమెంట్ ఆమెను పునీతురాలుగా ప్రకటించటానికి సిద్ధమవుతున్నప్పుడు ఆయన ఆమెకు సంకేతం కోసం ప్రార్థించారు. వెంటనే గులాబీలు వర్షంలా కురిశాయి. ఇది కాక మరొక అద్భుతమైన సన్నివేశం కూడా ఆమె జీవిత గమనంలో పెనవేసుకుని ఉంది. ముల్లుల కిరీటం క్రీస్తు బాధను అనుకరించడానికి సెయింట్ రోసా రహస్యంగా వెండి ముళ్ళతో చేసిన కిరీటాన్ని గులాబీల కిరీటంలో దాచుకుని ధరించేది. ఒకరోజు ఆమె మఠాధిపతి రోజా వేలు నుండి రక్తం కారడం చూసింది. దగ్గరికి వెళ్ళిన మరుక్షణం ముళ్ళు కనుమరుగై కేవలం గులాబీల కిరీటం మాత్రమే మిగిలింది. ఇలాంటి అద్భుతాలు ఆమె తపస్సును నిరూపించే గొప్ప సాక్ష్యాలు. తక్షణమే పదవ పోప్ క్లెమెంట్ ఆమెను పవిత్ర పునీతురాలిగా ప్రకటించారు. ఆమెను లాటిన్ అమెరికా మరియు పెరు దేశాల పరిరక్షకురాలుగా నియమించారు. ఆమె స్మారక చిహ్నం రోజా పూలతో అలంకరించబడింది. ఆమె జీవితం తరతరాలకు మార్గదర్శకంగా నిలిచింది. ఇదిగో జేఎంజే కన్యాస్త్రీలు పునీత రోస్ ఆఫ్ లిమాకు భక్తి శ్రద్ధలతో నివాళులు అర్పించడానికి బయలుదేరుతున్నారు.
అమ్మా, నీవలే పేదలలో దేవుని దర్శించే భాగ్యాన్ని నాకు ప్రసాదించండి.
పునీత లీమా గారా, ప్రతి పనిని ప్రేమతో వినమ్రతతో చేసే విధంగా నన్ను దీవించండి.
ఓ శాంతమూర్తి, సమాజములో శాంతి, న్యాయము, ప్రేమ విస్తరించేందుకు కృషి చేస్తాను.
తల్లి, దేవుని చిత్తమే నా మార్గం అనే నీ విశ్వాసాన్ని అలవరుచుకుంటాను.
ఓ త్యాగమూర్తి, అలుపెరగని సేవ, త్యాగం నా జీవిత ధర్మంగా స్వీకరిస్తాను.
పునీత రోజ్ ఆఫ్ లీమా గారా, నీ ప్రేమ, నీ సేవ, నీ వినయం మాకు మార్గదర్శకం. మేము నీలా మనసారా సేవా మార్గంలో నడవటానికి నిర్ణయించుకున్నాం.